నమస్తస్యై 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 నమో నమః. అయం ముహూర్త శుభముహూర్త అస్తు. ఓం అఘోరేభ్యః ఘోరేభ్యః ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యాయ నమో నమః. ఓం నమో వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో కాలాయ నమో కలవికరణాయ నమో బలాయ నమో బలప్రదమనాయ నమో సర్వ భూతాదమనాయ నమో నమః. అయం ముహూర్త శుభముహూర్త అస్తు. శ్రీ శ్రీమన్మహా.
పో లోపల పోయిరా. నేను పంచాయత్ బిల్డింగ్ అయిపోయింది. నువ్వు సొసైటీ ప్రెసిడెంట్ ఎవరు? నువ్వు రండి బాపు, డైరెక్ట్ అరే పోయిరా బాపు.
ముందు కొంచెం ముందుకు రమ్మనండి. ముందర రైట్, ఒక్క సైడ్ చూడండి.
చలో, నువ్వు చైర్మన్ ఏమో ఇట్లా దాదా ఆయన ఉన్నారు. ఏం కాదు, నీకు బాగా ట్రైనింగ్ అయినాకనే మంచి ఎగ్జామ్స్ రాసినావా, నకలు కొట్టి వచ్చినావా? రాసినా కాంపిటీషన్లో రాసి అసలు టీచర్లు పెట్టుకున్నా. కానీ ఇది అడిగేటోళ్ళు లేరు.
జర మధ్యలో మధ్యలో రమ్మను. చేతి పెట్టు. సార్కు మధ్యలో రమ్మన్నాడు. ఫోటో.
అంటే రెండు బాన్సువాడలో ఇప్పుడు పన్నెండు గంటల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. వెయ్యి మంది పాపం జైలు అవుతామని. అదేవిధంగా నాలుగు గంటల వరకు తాయ పాపం వాడు ముసలితనంకు చైర్మన్ వచ్చింది. నేను రాంది తీసుకోనని ఆయన చూస్తూ ఉన్నాడు. అందుకొరకే తొందరగా నాకు ఏం లేదు, మళ్ళీ ఒకసారి వెళ్తుంది మంచి భోజనాలు పెట్టుండి పొద్దున్న వచ్చి సాయంత్రం దాకా కూర్చుందాం. అయితే గత ప్రభుత్వాలు పది సంవత్సరాల నుంచి ఏమి చేసిందో ఏమి చేయలేదో నాకంటే మీరందరూ సఫర్ అయిన వాళ్ళు, బాధపడ్డవాళ్ళు. జాబ్లు రాక, స్కీములు లేక, ఇల్లు లేక ఇవన్నీ డిఫరెంట్ టీచర్స్. ఇప్పుడు ఒక టీచరు మనం బాగున్నా చెప్పించుకుంటే ఒక్క ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలకు ఒక తక్కువ రెండు వేలు అయితే నెలకు అయితే ఓ మీరు ఆడోళ్ళు ఏమంటలేరు, ఆ మొగోళ్ళతోనే నువ్వు ఫ్రీ చెప్తారే, నువ్వు బరువు ప్రైవేట్కు పంపితే బోధనకు రెండు వేలు అవుతాయి కదా. ఇద్దరు పిల్లలు ఉంటారు, ఏడాదికి నలభై యాభై వేలు పోతాయి. అంతకంటే చదువుకు మన పిల్లలకు, ఆడి పిల్లలకు బాత్రూమ్ పోవటానికి డిజైన్ చేపిస్తున్నా, మంచి డిజైన్, బాగా తక్కువ. ఈ మా ఆఫీసర్లు ఏం చేస్తున్నారు? టైల్స్ చేస్తారు. టైల్స్ ఏంటికిరా బాబు మాకు టైల్స్? ఇక్కడ ఉన్నారు ఇంజనీర్లు రా. టైల్స్ వద్దు. సైడ్ ఎవరు? ఏ ఆడాడు? అరే లేవురా బాబు, లేవు. నువ్వు నవ్వు గొప్పడు ఉన్నావు, పని అయిపోయింది. ఏ నువ్వు బాగా హుషారున్నావు బిడ్డ, అన్నీ తీస్తున్నా నీ అన్ని. టైల్స్ చేస్తావా? మనము మంచిగా సీసీతో చేసి నాలుగు ఇంచులు స్లాబ్ చేసి అక్కడ పెట్టేస్తే నీళ్ళు పోతాయి. ఇప్పుడు డిజైన్ చేపిస్తున్నా. ఈడ మగ పిల్లలకి ఇట్లా కాలువల తీసి దాంట్లో చేసుకుంటే ఇంత ఇంత ఎత్తు వస్తే సరిపోతుంది. ఆడోళ్ళకు కూడా వేరే ప్రైవేట్లో చేసుకున్నారు చూడు, అది చేసి ఓపెన్ పెడితే స్మెల్ రాదు, ఏం రాదు. మీరేంది, మీరు టైల్స్ వాళ్ళు వేస్తూ ఉన్నారు కింద, ఒక్కసారి మూత్రం పోస్తే నీళ్లు ఉండయి, మళ్ళీ రెండోసారి పోరాదు, అవునా కదా? ఇవన్నీ నేను ఇరవై ఐదు ఏళ్ళ కింద చెప్పిన. అసైతులా ఓడేటోడు ఓడినటోడు. ఇక మీరందరూ రైతులు ఎట్లా తయారైన మాకే చేసేది. ఇప్పటికైనా అంటే నువ్వు ఇంకా బాన్సోడు ఉంటావు కదా, నిజంగా చెప్తున్నా, బాగా ఎంక్వైరీ చేస్తే చాలామంది నౌకర్లు పోతున్నాయి. ఒక రెండు నెలలు ఆగుంది కాబట్టి వాళ్ళ లెక్క కమిషన్లకు ఇయ్యలే. వీళ్ళు మొరన్నోళ్ళు కూడా బాగా పైసలు వేసారు, ఎస్టిమేషన్ లెక్క చేసారు. చూస్తున్నా ఇవన్నీ. సీసీ రోడ్లు లేవు, కాకరకాయ లేవు. సీసీ రోడ్లు చేస్తాడు గుత్తేదారు, మాకిన్ని ఇస్తాడు. అట్లా చేస్తలే. మీకు మనమందరం వ్యవసాయం మీదే బతకవాలి.
ఇది రమణ కొద్ది జరుగు, రమణ కొద్ది జరుగు.
వ్యవసాయంకి పోయడానికి ఐదు కోట్లు ఇచ్చిన ఈ విధంగా అన్ని చేస్తూ ఉన్నాం. మరి తప్పనిసరిగా ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరు? ఆడోళ్ళకి అడుగుతున్నారు, ఎవరమ్మా ఎవరు? గీళ్ళు ఏమన్నారు? రేవంత్ రెడ్డి కేసీఆర్? అది సాల్వ్ అయిందా? కేసీఆర్ది సాల్వ్ అయిందా? అమ్మో, అరసపల్లిలో అయితే ఓట్లు తక్కువ వచ్చింది. ఎరాసపల్లి అరసపల్లిలో పంపింది, మాకైతే ఓట్లు తక్కువనే వచ్చినాయి. ఉండరా పాప, నువ్వు నీకు దండం పెడతారా తోడ. అధికారులు వచ్చిన అధికారులు వచ్చిన అధికారులు వచ్చినా మర్యాదగా మాట్లాడండి. ఏదైనా పని చేయని వాళ్ళు ఉంటే తప్పనిసరిగా అడగండి, కానీ మర్యాదగా అడగండి. దయచేసి ఏదైనా ఉంటే నాకు చెప్పండి. అధికారులు మీతో ఏమైనా తప్పు చేసి ఆయన ప్రవర్తన బాగా లేకుంటే నాకు కూడా చెప్పండి. అయితే బాగా చేసుకున్నాడు అని అవుతాడు, లేకుంటే వెళ్ళిపోయినాడు అని అవుతాడు. కానీ ఎవరు రెస్పెక్ట్ వాళ్ళకి ఇవ్వాలి. గట్టి ఉండండి. ఎడన ఊర్లలో ఆడ ఈడ తాగుడు పెడితే లోపలేసాయి. అర్థమైందా? ఇంట్లో తాగు మన ఓడంతా ఇంట్లో రోడ్ల మీద ఎక్కడ తాగినా కేసులు బుక్ చేస్తారు. గంజాయి పిల్లలకు కూడా అలవాటైంది. పెన్నున్నదా? పెన్ను ఈ పెన్ను ఈ లోపల నుండి చూడు, రైఫిల్ రిఫిల్ అంటారు, రిఫిల్ రిఫిల్లో కూడా గంజాయి నింపి యాభై రూపాయలకు అమ్ముతున్నారు. అంటే అంత దుర్మార్గులు మన పిల్లల్ని ఖరాబ్ చేస్తూ ఉన్నారు. ఏడమ్మిండ్రు సాయిబాబా గుడి కాడ నాలుగు నలుగురు గాడిద కొడుకులు. ఈ పోలీసు వాళ్ళు ఈ లోకల్ వాళ్ళకు మళ్ళీ ఏదైనా లింక్ ఉంటుందని హైదరాబాద్కి తెప్పించి చేపించారు. అంటే అంత చూస్తున్నా నేను. నా పిల్లలు కాదు, నా మన్మలు కాదు, మీ పిల్లలు మా పిల్లలుగా చూసుకుంటున్నా. భవిష్యత్తు మంచిగా ఉండాలని చూస్తున్నా. కాబట్టి అందరూ దయచేసి, నేను ఇంకా నాలుగేళ్ళు ఉంటానా, ఉన్నన్ని రోజులు నా చేతనైన కాడికి చేస్తా, కలిసి ఉండండి. పంచాయతీలతో ఏ అయితే మనకు సర్కారులో గవర్నమెంట్లో ప్రొవిజన్ ఉన్నాయో ఆ పనులు చేసుకుందాం. అయినంత మటుకు పిల్లలకు కూడా ఇప్పుడు ముప్పై ఐదు ముప్పై ఐదు వేల జాబులు వచ్చినాయి. వచ్చినాయా? ఏమన్నారా ప్రెస్ వాళ్ళు? వచ్చినాయా? ఎన్ని వచ్చినాయి? మరి జడ్పీటీసీ ఎలక్షన్లో మీకు దండం పెట్టి చెప్తా ఉన్నాం, ఆ నూరు రూపాయలు ఇస్తే ఐదు వందలు ఇస్తే ఏం కాదు, మంచోళ్ళని ఎన్నుకొని వాడు కూడా మంచిగా చేస్తాడు.
మీరు సంతకం పెట్టమంటే పైసలు తేవంట. ఓకే, పైసలు ఏంటంటే మొన్న ఎలక్షన్లు ఇవ్వలేదని అంటారు అంటున్నారా లేదా? ఆ ఎలక్షన్ల పాడుగాని ఐదు నూరు ఇస్తే వచ్చేది ఏమో పోయి. ఇప్పుడు నా ఎలక్షన్ అయితే లేవు కదా, మీకు ఊర్లో ఊర్లో ఎలక్షన్ ఉన్నాయి, సర్పంచ్ సంతకం పెట్టాలి. ఐదు నూరు పాడుగాని వచ్చేది ఏమున్నది, పోయేది ఏమున్నది. అర్థమైంది? ఒక పెద్ద మనిషిగా చెప్తున్నా నేను. ఏమంటున్నా, ఊపకుండా పోయి ఆ పావుసరు తాగుతుంటే ఇచ్చే పైసలు రంగులు బాగా పడేది అన్నీ సరే. ఏదేమైనా నాకు తొందర ఏమున్నదంటే పాపం వాళ్ళ తాయారు ఆయనకు చైర్మన్.